హాయ్ అండి, ఈరోజు నేను గొట్టం కాజాలు చేస్తున్నానండి. మైదా ఇది రెండు గ్లాసుల మైదా అండి ఇది. ఇందులో ఒక రెండు స్పూన్లు ఉప్మా నూకండి, అలాగే బేకింగ్ పౌడరు ఒక అర స్పూను, కొంచెం వంట సోడా. ఇదంతా బాగా కలిపేసుకుందాము. ఇంతకుముందు ఒకసారి చేశాను కానండి, నేను అప్పుడు చాలలో పెట్టలేదు, బాగానే వచ్చినాయి అప్పుడు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ట్రై చేస్తున్నాను ఎలా వస్తాయని. కొంచెం ఉప్పు, అంటే రుచికి సరిపడా ఉప్పు అండి, లైట్గా, ఎక్కువ కాదు. ఇప్పుడు నెయ్యి వేసుకుందాము. ఇందులో నెయ్యితో చేసుకుంటే బాగుంటాయండి, చాలా రుచిగా ఉంటాయి. డాల్డా కూడా వేసుకోవచ్చు కానీ అంత డాల్డా మేము అసలు వాడమండి మేము డాల్డా. ఇప్పుడు ఈ పిండిని అంతా కలిపేసుకుందాము. ఈ నెయ్యి అంతా దీనికి పట్టేసేలా కలుపుకోవాలి. ఉండ అవ్వాలండి బాగానే, ఇది బాగా కలపాలి. ఉండ అదే నెయ్యి వేసాం కదా, అది ఉండలా రావాలి, ఉండలు లేకుండా కలుపుకోవాలి. నెయ్యి అంతా ఇందులో కలిసిపోయేలా కలిపేసానండి. ఇలా ఉండ కట్టాలి. ఇప్పుడు దీన్ని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుందాము. చపాతీ పిండి కంటే కొంచెం లూజ్గా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందామండి, లైట్గా వేసుకోవాలి. వాటర్ వేసుకొని కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. స్మూత్గా ఉండాలండి బాగానే. ఇలా కలిపేసుకోవాలండి, ఎక్కడ పగుళ్ళు అని లేకుండానే. కొంచెం లూజ్గానే కలుపుకోవాలి, మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కొంచెం ఇలా లూజ్గా కలుపుకోవాలి.
ఇలా కలిపేసానండి. చపాతీ పిండి కంటే కొంచెం లూజ్గా కలిపాను. ఇప్పుడు దీని మీద ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ వేసేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక పది నిమిషాలు పక్కన పెట్టేద్దాం. ఎందుకంటే ఉప్మా నూక వేసాం కదండి, అది కూడా బాగా నానాలి కదా, దానికోసం ఇలా పక్కన పెట్టేసుకుందాము. మూత పెట్టేయాలి దీని మీద. ఈ లోపల పిండి నాని లోపల మనం పా పాకం ప్రిపేర్ చేసుకుందామండి. ఏ గ్లాస్తో అయితే నేను రెండు గ్లాసులు పిండి తీసుకున్నానో అదే గ్లాస్తో రెండు గ్లాసులు పంచదార వేసాను, పొయ్యి అంటించాను. ఇప్పుడు పో వాటర్ వేసుకుందామండి. అంటే పంచదార మునిగే వరకు వేసుకోవాలి వాటర్. ఇది పాకం రావాలంటే పాకం అంటే కొంచెం జిగురు పాకం రావాలి అంతే అండి. సారీ అండి, పెరిగేయటం మర్చిపోయాను నేను. మళ్ళీ కొంచెం పిండి వేసాను. పిండి వేసి కలుపుదామని కొంచెం పెరుగు వేసుకుందాము. పెరుగు వేయటం వల్ల గుల్లగా రావటం కోసం అండి, అదే మర్చిపోయాను, మెయిన్ ఇంగ్రీడియంట్స్ మర్చిపోయాను నేను. ఓ రెండు స్పూన్లు వేసాను. మళ్ళీ దీన్ని ఉండలా చూ ఉండలా కలిపేసుకుందాము. ఇలా కలిపేసానండి పెరిగేసి. ఇలా స్మూత్గా రావాలి పిండి. పక్కన పెట్టేసుకుందాం. మళ్ళీ పది నిమిషాలు పక్కన పెట్టేద్దాం. కొంచెం ఆయిల్ పైన పెట్టి పాకం మరుగుతుందండి. పాకం ఏమీ రాక్కర్లేదు, ఇది కొంచెం తీగ పాకం ముందు కన్నా ముందు ఇలా జిగురుగా ఉంటే సరిపోద్ది. జిగురుగా ఉండాలి ఇలాగా, పాకాలు ఏమీ రావాల్సిన లేదు. ఇది యాలకులు వేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. స్టవ్ ఆఫ్ చేసి పాకాన్ని పక్కన పెట్టేసుకుందాము. ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందామండి. నూనె మరీ మరిగిపోక్కర్లేదండి, కొంచెం గోరువెచ్చగా మీద కొంచెం కాగితే సరిపోద్ది. వెయిట్ చేద్దాము. పది నిమిషాలు అయిపోయిందండి నానబెట్టి ఇలా స్మూత్గా అయిపోయింది కదా. మళ్ళీ ఇంకొక పది నిమిషాలు బాగా మర్దన చేసుకోవాలి దీన్ని. పది నిమిషాలు బాగా మర్దన చేశానండి. అలాగైతే కాజాలు బాగా స్మూత్గా వస్తాయి, లోన జ్యూసీగా పైన క్రిస్పీగాని. ఇప్పుడు చిన్న ఉండ తీసుకుందాం దీన్ని.
కొంచెం ఉండ తీసాను కదండి, ఇలా రోల్ చేసుకోవాలి. నా ఓడి చేసేస్తున్నాడు మా మనవడు. ఇలా రోల్ చేసాం కదండి. ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో ముక్కలు కోసుకొని సైడ్ తీసేద్దాము. అంగుళం అంగుళం ముక్కల కింద కట్ చేసుకోవాలి. అంగుళం కాదులేండి, రెండు అంగుళాలు ముక్కలు వస్తున్నాయి. ఇంకా అంటే సన్నంగా మనం రోల్ చేసుకోవాలన్నమాట. చేసుకున్నాం కదండి, పక్కన పెట్టుకుందాము. అంటే వేపుకునేటప్పుడు మనం ఆయిల్లో వేసుకున్నప్పుడు కొంచెం ప్రెస్ చేసుకోవాలి. ఇంకా చిన్న సైజ్ చేసుకుని ఈ సైజ్ చేసుకున్నా పర్వాలేదండి, ఎందుకంటే ఉబ్బుతాయి. వీటిని కొంచెం ఇలా ప్రెస్ చేసుకుందాం చేతితోటి. చేసుకొని అప్పడాల కర్రతో కొంచెం ఇలా ఇలా అనుకోవాలండి, కొంచెం ఫ్రెష్ చేసుకోవాలి. అన్నీ ఇలాగే చేసేసుకుందాము. లైట్గా ఫ్రెష్ చేసుకోవాలి ఇలాగా. అంటే లావు కొంచెం సన్నగానే చేసుకోవాలండి, కొంచెం తాటగానే, కొంచెం అదే ఉబ్బుతాయండి, కొంచెం ఉబ్బుతాయి కదా, అందు గురించి కొంచెం సన్నంగా చేసుకోవాలి. ఇలా చేసుకోవాలి. అన్నీ ఇలాగే చేసుకుందాము. ఆయిల్ లైట్గా ఎగిందండి. ఇలా ప్రెస్ చేసాను ఈ కాజాని ఇందులో వేసుకుందాము. అంటే ఫస్ట్ స్లోగానే ఉండాలండి, కాక మరీ ఎక్కువ అవ్వకూడదు. అట్లా అంతా అయ్యే పైకి తేలాలన్నమాట. రెండు సార్లు వేపుకోవాలండి, ఒకసారి వేపితే అవ్వదు ఇది. ఫస్ట్ కొంచెం లైట్గా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టి మళ్ళీ వేపుకోవాలి.
అలా పైకి తేలాలన్నమాట. పైకి తేలుతూ ఉంటే బాగా పొంగుతున్నట్టుమాట అండి. చూడండి ఎలా పైకి తేలినాయో. ఇంకొంచెం వేగాలండి, వేగిన వేగి తీసేసుకుందాము. ఇలా వేగినాయి కదండి, ఒక వాయ తీసేసుకుందాము. అంటే మళ్ళీ కొంచెం చల్లారిన మళ్ళీ వేయించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసే చేసేయాలండి. ఇంకా వాయి వేసుకునేటప్పుడు కొంచెం చల్లారి చల్లారాలండి. అందుగురించి కొంచెం ఆయిల్ బాగా చల్లారిపోవాలని స్టవ్ ఆఫ్ చేసేసాను ఇంకో వాయి వేసుకోవటానికి. మీకు ముందు వీడియోలో చూపించలేదండి నేను. ఇలాగా ఇలా రౌండ్గా చేసుకొని పొడుగ్గా చేసుకొని దీన్ని ఇలా నొక్కుకోవాలి, ఫ్లాట్గా నొక్కుకోవాలి. ఇలాగా చూపించడం మర్చిపోయి మళ్ళీ చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుందాము. కాజాలన్నీ ఇలాగే చేసేసుకుందామండి పిండి అంతానే. ఇలా ఫ్రెష్ చేసుకుందామండి అప్పడాల కర్రతోటి. అన్నీ అలాగే చేసుకోవాలి. ఇంకో వాయి చేసానండి. స్టవ్ కట్టేసాం కదా, ఇప్పుడు ఇందులో వేసేసుకుందాము. సరిపోద్దండి, ఆ వేడి సరిపోద్ది. అవి పైకి వచ్చాక మళ్ళీ స్టవ్ వెలిగించుకోవాలి.
చాలా నీట్గా ఉంది.
చూడండి, పైకి వచ్చినాయి కదా ఇలాగా. అప్పుడు కొంచెం మనం స్పీడ్ పెంచుకోవాలి స్టవ్ని. ఈ వాయి వేగిందండి, ఇది తీసేసుకుందాము, దాంట్లో తీసేసుకుందాము. తీసాం కదండి అన్నీ. ముందు ఒక వాయి తీసి పెట్టుకున్నాం కదండి, ఆ వాయి మళ్ళీ వేసుకుందాము, వేపుకుందాము. ఇప్పుడు ఎర్రగా వేగిపోవాలి. ఇవి చల్లారాలండి. చల్లారిన వా చల్లారాక మళ్ళీ ఇంకో వాయి వేసుకోవాలి. ఇవి కూడా బాగా వేగాలి. ఈ లోపల ఇప్పుడు తీసాం కదండి, ఆ వాయి చల్లారుతుంది. ఏగినాయండి, ఏగిని అన్నీ పాకంలో వేసేసుకుందాం మనం. ఒక్క ఐదు నిమిషాలు ఉంచితే పాకం పీల్చేస్తుంది. ఇప్పుడు ఇవి కూడా వేసుకుందామండి. మళ్ళీ ఇంకో వాయి తీసాం కదా, సగం వేపి ఇవి కూడా వేసేసుకుందాము. ఇవి కూడా ఎర్రగా వేగిపోవాలి. ఇప్పుడు పాకంలో వేసాం కదండి, ఐదు నిమిషాలు అయిపోయింది, తీసేసుకుందాము. అంటే ఆ వాయి అయిపోతుంది, తీసి పక్కన పెట్టుకోవాలి. ఇవి ఈ వాయి కూడా వేసేసుకుందాం ఇందులోని పాకంలో. కొంచెం గోరువెచ్చగానే ఉండాలండి పాకం, మరీ చల్లారిపోవద్దు.
మళ్ళీ వీటిని ఇలా కలుపుకోవాలి. అంటే కింద పైకి కలుపుకుంటే పాకం బాగా వెళ్తుంది. పైన క్రిస్పీగా లోన జ్యూసీ జ్యూసీగా కాకినాడ గొట్టం గజాలు రెడీ అయిపోయినాయండి. అంటే వీడియో మట్టుకే తీసాను, కొన్ని చాలా అయినాయి. కొన్ని బాదుషాలు కూడా చేశాను. చాలా బాగా వచ్చినాయండి, లోనంతా జ్యూసీగా. అదిగో చూడండి ఎలాగ వచ్చినాయో, సేమ్ వచ్చినాయి, యాస్టీస్ వచ్చినాయి. కాకపోతే కొంచెం షేపులు తేడా వచ్చేసినాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.